Hello friends, welcome back to our channel. 2024 అధ్యక్ష ఎన్నికల్లో రష్యా ప్రచారం చేసేందుకు ప్రయత్నిస్తుందని అమెరికా ప్రభుత్వం ఆరోపిస్తుంది. ఈ సమాచారం బుధవారం వెలుగులోకి వచ్చింది. ఇందులో ఆన్లైన్ ప్లాట్ఫారంలను ఉపయోగించి అమెరికన్ ఓటర్లకు తప్పుడు సమాచారం ఇవ్వడానికి రష్యా ప్రయత్నించిందని పేర్కొంది. బిడెన్ అడ్మినిస్ట్రేషన్ ఈ విషయంలో అధికారిక ప్రకటన చేసింది. దీనిలో Russian state media network RT ప్రధానంగా టార్గెట్గా పెట్టుకుంది. ఆర్టీ ఇతర ఆన్లైన్ ప్లాట్ఫారంల ద్వారా అమెరికా ఎన్నికలలో జోక్యం చేసుకోవడానికి రష్యా ప్రయత్నించిందని అమెరికా అధికారులు భావిస్తున్నారు. ఈ ప్రకటన న్యాయశాఖ ఎన్నికల బెదిరింపుల టాస్క్ ఫోర్స్తో పాటుగా ఉంటుంది. ఇందులో attorney general Merrick Garland, FBI director Chris Wray ఉన్నారు. రష్యాకు వ్యతిరేకంగా తీసుకోవాల్సిన చర్యలపై ఈ సమావేశంలో చర్చించనున్నారు. ఎన్నికల ప్రక్రియలో జోక్యం చేసుకునేందుకు రష్యా ప్రచారాన్ని ఉపయోగిస్తోందని అమెరికా నిఘా సంస్థలు ఇప్పటికే హెచ్చరించాయి. 2016, 20 ఎన్నికలతో సహా మునుపటి ఎన్నికలలో కూడా రష్యాపై ఎలాంటి ఆరోపణలు వచ్చాయి. రష్యా అధికారులు ఈ ఆరోపణలను తిరస్కరించారు. అమెరికాలో ఎన్నికలపై తమకు ఆసక్తి లేదని చెప్పారు. ఈ ఆరోపణలు అసంబద్ధమని రష్యా ఎంపీ ఒకరన్నారు. దీనిపై ఆర్టీకర్ కూడా స్పందిస్తూ అమెరికా ఎన్నికల్లో ఆయన పాత్రపై జరుగుతున్న చర్చలు హాస్యాస్పదంగా ఉన్నాయని అన్నారు. ఈసారి రష్యా ప్రచారానికి వ్యతిరేకంగా గట్టి చర్యలు తీసుకోవాలని యోచిస్తున్నట్టు బిడెన్ పరిపాలన స్పష్టం చేసింది. ఇందులో కొత్త పరిమితులు కూడా ఉండవచ్చు. అమెరికన్ ఓటర్లలో గందరగోళానికి వ్యాప్తి చేయడం, ఎన్నికల ఫలితాలను ప్రభావితం చేయడమే రష్యా లక్ష్యమని అమెరికన్ అధికారులు భావిస్తున్నారు. గతంలో ఆర్టీ ఉద్యోగి ఇప్పుడు సమాచారాన్ని వ్యాప్తి చేయడానికి సోషల్ మీడియాలో 1000కి పైగా నకిలీ ఖాతాలను ఉపయోగించినట్టు ఆరోపించింది. ఇదిలా ఉంటే ప్రస్తుతం అమెరికాలో అధ్యక్ష ఎన్నికల వేడి కొనసాగుతోంది. కమలా హారిస్, డొనాల్డ్ ట్రంప్ హోరాహోరీగా పోటీ పడుతున్నారు. ఇక భారత మూలాలు ఉన్న ప్రస్తుత ఉపాధ్యక్షురాలు డెమోక్రాటిక్ పార్టీ తరఫున పోటీ పడుతున్న కమలా హారిస్ కు భారత హిందూ సమాజం మద్దతు ప్రకటించలేదు. రిపబ్లికన్ పార్టీ తరఫున పోటీ పడుతున్న డొనాల్డ్ ట్రంప్కే భారత హిందూ సమాజం జైకొట్టింది. ఈ మేరకు తాజాగా ఒక ప్రకటన విడుదల చేసింది. అమెరికా అధ్యక్షుడిగా ట్రంప్ ఉంటేనే భారత్ అమెరికా మధ్య సత్సంబంధాలు ఉంటాయని, కమలా హారిస్ అధికార పీఠం ఎక్కితే అలాంటి పరిస్థితి ఉండదని పేర్కొంది. అమెరికా అధ్యక్ష ఎన్నికల బరిలో నిలిచిన డొనాల్డ్ ట్రంప్, కమలా హారిస్లలో హిందూస్ ఫర్ అమెరికా ఫస్ట్ అనే సంస్థ డొనాల్డ్ ట్రంప్కే మద్దతు ప్రకటించింది. ఈ మేరకు హిందూస్ ఫర్ అమెరికా ఫస్ట్ సంస్థ చైర్మన్ ఉత్సవ్ సందూచా కీలక ప్రకటన చేశారు. డొనాల్డ్ ట్రంప్ అధ్యక్షుడిగా ఎన్నికైతే భారత్తో అమెరికా ద్వైపాక్షిక సంబంధాలు మరింత బలపడతాయని వెల్లడించారు. అయితే కమలా హారిస్ అధికారంలోకి వస్తే మాత్రం భారత్ అమెరికా సంబంధాలు అస్థిరంగా మారతాయని అంచనా వేశారు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.